మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ ఆనపకాయ fry చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం ఆనపకాయని శుభ్రంగా పీల్ తీసుకుని ముక్కలు కోసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా ముక్కలు కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. ఒక ఉల్లిపాయని కూడా ఇలా పొడవుగా కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఆనపకాయ ఫ్రైకి కొబ్బరి వేసినట్టుగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంక ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసి, కొంచెం పసుపు వేసుకుని శుభ్రం ఇలా కలయి పెట్టుకుని ఇప్పుడు ఒక మూత పెట్టుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 75% ఉడికిపోయింది. ఇప్పుడు మినపప్పు శనగపప్పు వేయించిన పొడి వేసుకోవాలి. NUVVULA పొడి వేసుకోండి. రోజు NUVVULA పొడి తినటం వల్ల ఎముకలు గట్టి పడతాయి. కరివేపాకు పొడి కూడా కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం కారం వేసుకోవాలి. వర్షాకాలం కదా, కారం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. అదే వేసవకాలం అయితే మాత్రం అంత కారం వేసుకోకూడదు, వేడి చేసేస్తుంది. ఇప్పుడు కొంచెం ఆనపకాయ సెలవు కాబట్టి ఇప్పుడు ఈ కారం వేసుకోవడం వల్ల బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫైనల్లో. ఆనపకాయ చాలా టేస్ట్ వచ్చేస్తుంది fry. చూడండి fry ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. దీన్ని అసలు మనం చెప్పలేము. కొబ్బరి నూనె వేసిన కొబ్బరి వేసినట్టు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, కొబ్బరి నూనెతో ట్రై చేయండి. అదే ఆడించుకున్న నూనె మాత్రమే, బయట నూనె అయితే వేస్ట్. ఆడించుకున్న నూనెతో ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు అలా మగ్గనిస్తాను నేను మూత పెట్టుకుని. ఓకేనా? బాయ్. మంగళం, నిత్య శుభమంగళం.